Revanth Reddy అధికారంలోకి రాగానే ఆయన ఇచ్చిన హామీలలో ఒకటైన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన మొత్తాన్ని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచారు. అంటే బీమా మొత్తం ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచడం జరిగింది. ప్రస్తుతం ఎన్నో రోగాలకు వైద్యం ఖర్చు విపరీతంగా పెరిగిపోతున్న వేళ మందులు ధరలు ఆకాశాన్ని నెగుతు ఆకాశాన్ని నెక్కిన వేళ ఈ పెంపు ఎంతో ఊరట కలిగించే అంశం. అయితే ఐదు లక్షల నుండి పది లక్షలకు ఈ మొత్తాన్ని పెంచిన సందర్భంలో ఎంతో ఆధునిక వైద్య శాస్త్రం అందుబాటులోనికి తెచ్చిన మందులు, డయాగ్నోస్టిక్ పరీక్షలను కూడా ఈ ఆరోగ్యశ్రీ పరిధిలో చేర్చాల్సి ఉంటుంది. ఉదాహరణకు క్యాన్సర్ వచ్చిన రోగికి పెట్ సిటీ ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఆరోగ్యశ్రీలో పెట్ సిటీ రాదు. అలానే బ్లడ్ క్యాన్సర్లకు సంబంధించిన పలు చికిత్సలకు కూడా ఆరోగ్యశ్రీ అందదు. ఇక ఎవరికైనా గుండెపోటు వస్తే మంచి స్టంటును వేయడానికి ఆరోగ్యశ్రీ అందించే నిధులు సరిపోవు. మంచి స్టంటు వేయకపోతే కొన్ని సంవత్సరాల్లోనే మరోమారు స్టంటు మార్చాల్సిన అవసరం, అగత్యం ఏర్పడుతుంది. ఇంకా ఇలా ఎన్నో చిన్నపిల్లలకు వచ్చే పలు రుగ్మతల్లో ఎన్నింటికో ఆరోగ్యశ్రీ వర్తించదు. వారికి చేసే కీలకమైన పరీక్షలు కూడా ఆరోగ్యశ్రీ కింద రావు. వారి రోగులకు ఇచ్చే పలు మందులు, మంచి మందులు ఆరోగ్యశ్రీ పరిధిలో లేవు. ఇప్పటికైనా బీమా మొత్తాన్ని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచిన వేళ తెలంగాణ ప్రభుత్వం అత్యాధునిక వైద్యశాస్త్రం అందుబాటులోనికి తీసుకుని వచ్చిన పలు డయాగ్నోస్టిక్ పరీక్షలను, పలు రకాలైన మందులను, పలు రోగాలను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొని రావాలి. అలా తీసుకొని వచ్చి అటువంటి రోగాలు వచ్చిన వేళ ఏం చేయాలో పాలు పోకుండా ఇబ్బంది పడుతున్న పేదవారి కన్నీళ్లను తుడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఒకవైపు హాస్పిటల్స్ ఈ నిధులను దుర్వినియోగం చూ కాకుండా చూసుకుంటూ, మరొక వైపు అత్యాధునిక వైద్యం, అత్యాధునిక పరీక్షలు పేదలకు అందేలా ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. ఈ దిశగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రక్షాళన చేయాలి. తద్వారా ప్రభుత్వం చెబుతున్నట్లు ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి మంచి నాణ్యమైన వైద్యం, వైద్య పరీక్షలు అందేలా చూడాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంటుంది.